Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఈరోజు మనము నదీంభాయ్ దగ్గర ఉన్నాము, చాదర్ఘాట్, ఇక్కడ మలక్పేటలో. ఇక్కడ చూసుకోవచ్చు సహివాల్ ఆవులు, మీకు గిర్ ఆవులు, కాంక్రేజ్ ఆవులు కావాలంటే ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే కాంక్రేజ్ లోడ్ వచ్చింది. క్వాలిటీ పరంగా చూసుకోవచ్చు, ఇందులో మంచి మంచి ఆవులు అయితే కాంక్రేజ్ ఈ లోడ్లు అయితే రావడం జరిగింది ఈరోజు మార్నింగ్. ఈ కాంక్రేజ్ ఆవులు అనేది కొంచెం అగ్రెసివ్ ఉంటాయి ముందు ముందు, తర్వాత ఒక 3-4 డేస్ మనకు అలవాటు అయినాయి అంటే ఒక వారంలో అలవాటు అయితే దీనంత మంచిగా ఏ ఆవులు అయితే ఫ్రెండ్లీగా ఉండవు, అంత మంచి ఫ్రెండ్లీగా ఉంటాయి ఆవులు. ఇక్కడ చూసుకోవచ్చు అన్ని ఈనినే ఉన్నాయి, దూడలు కూడా ఉన్నాయి. ఏ ఏ దానికి ఫీమేల్ కాఫ్స్ ఉన్నాయి, మేల్ కాఫ్స్ దేనికి ఉన్నాయి, ప్రైస్ ఎంతనో డీటెయిల్ గానే ఈ వీడియోలో చెప్తాను. సభీ अस्सलाम वालेकुम नदीम भाई, एड्रेस बोलो एग्जैक्ट आपका।
सलाम। एग्जैक्ट एग्रे अपना मलकपेट चादरघाट मुस्लिम हॉस्पिटल का नहीं।
मुस्लिम हॉस्पिटल, ठीक है। अभी कांकरेज गाय का लोड आया आपके पास, गिर तो सब बिक गए,
कांग्रेस का ये सब बिक गया, एक भी नहीं है। देखो डेयरी पूरा खाली पड़ा।
फिर कब आता गिर का लोड?
गिर का शनिवार रविवार में आ जाता है।
ठीक है। अभी कांकरेज कितनी है गाय?
कांग्रेस 10 गाय आया अभी।
10 गाय। प्राइस कहाँ से है?
प्राइस 65 स्टार्टिंग है साहब, अभी कम है तो नहीं।
अभी कम है प्राइस।
कांग्रेस का वही एक रेंज रहता, फिर वो जैसा गाय नहीं, जैसा रेट रहेगा कांग्रेस का वैसे फिर वो जैसा गाय आप पसंद करोगे उसके हिसाब से रेट रहता है।
हाँ, कांकरेज ప్రైస్ గిర్ కన్నా తక్కువ ఉంటుంది, ఒక 10-15 వేలు
65 स्टार्टिंग है बस।
ब्रीड के हिसाब से, ब्रीड के हिसाब से 65 से गई है अभी ये लोड में।
हाँ स्टार्टिंग है। हाँ 10 का आया भैया, 10 गाय।
पूरे कितने हैं लोड में? 8, 10 गाय।
हाँ नहीं, 8 गाय जनेली है, 2 गाय प्रेग्नेंट है।
10 गाय भी जनली है। ఓకే. 10 ఆవులలో 8 ఆవులు అయితే ఈయననే ఉన్నాయి, 2 ఆవులు ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఒకటి మీకు 65,000 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది. మీకు బ్లాక్ అండ్ వైట్ కలర్ కావాలన్నా దొరుకుతుంది, వైట్ కావాలన్నా దొరుకుతుంది, ప్యూర్ వైట్ లేకుంటే ప్యూర్ బ్లాక్ అన్నా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది.
नहीं, प्योर पूरा ब्लैक भी है लोड में।
अभी कौन से कौन से ब्रीड पे काम कर रहे हैं आप?
अभी तो अभी कांग्रेस गिर था, अभी साहिवाल भी आ रहा है, ऑर्डर दे दिया है, आ रहा है।
ओके, हाँ
अभी बच्चा पहुंचाएंगे तो लेकर आ जाता।
ठीक है। ఇక్కడ చూసుకోవచ్చు. अभी ये गाय के बारे में बताएंगे, कितने दिन हुआ बच्चा देके?
अभी इसको चौथा दिन है, 4 दिन हुआ, मेल बच्चा इसको
ठीक है, కొంచెం కొంచెం అగ్రెసివ్ ఉంది ఇది, 2-3 दिन में సెట్ हो जाएगी।
सेट हो जाएगा, सेट हो जाएगा। कांग्रेस थोड़ा एग्रेसिव ही रहता साहब, कांग्रेस थोड़ा एग्रेसिव ही रहता।
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం అగ్రెసివ్ ఉంటాయి ఈ విధంగానే, కానీ మెల్లమెల్లగా
नया आदमी लेके आया तो वो कांग्रेस थोड़ा एग्रेसिव ही हो जाता, लेकिन 2 दिन बाद सेट हो जाता। देखो बच्चा हाथ फेर रहा है आपके सामने,
చూడొచ్చు ఎంత మంచిగా చూడండి. ఇదేంటంటే లోడ్ మే ఆనే కే వజह से थోड़ा అగ్రెసివ్ हो जाता.
हाँ थोड़ा एग्रेसिव होता वो,
కొంచెము వేరే కొత్త వీళ్ళు కూడా కొత్త వాళ్ళు కాబట్టి 2-3 డేస్ లో వీళ్ళకి అలవాటు అయిపోతే మనకు కూడా ఇవి ఎట్లా అగ్రెసివ్ ఉంటాయి, 2-3 డేస్ లో సెట్ అయిపోతాయి ఆవులు.
कंफर्म सेट होता था।
ठीक है, इसके बारे में बताओ, कितना मिल्किंग है इसके बाद,
अभी इसके पास 4-4, 4.5 4, 5-5 लीटर मिल्किंग रेडी है, कच्चा दूध है।
कितने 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 दिन हुआ कच्चा दूध?
4 दिन हुआ इसको जन के,
4 రోజులు అయింది. జున్ను పాలు అభి జున్ను కా దూధ్ హో గయా.
झुंडू का ही दूध है अभी उसको, लेकिन फूटेगा नहीं
ఠీక్ హై, జున్ను పాలే ఉన్నాయి. ఫోర్త్ డే ఈరోజు నడుస్తుంది, అయినా జున్ను మార్నింగ్ కూడా జున్ను పాలు అయినాయి అని చెప్తున్నారు. 4-4 లీటర్లు పూటకు పాలు ఉన్నాయి. కితనా దేగే కెపాసిటీ కితనీ है इसकी?
कैपेसिटी इसकी 12 से 14 लीटर की है भाई जी।
12 से 14 లీటర్, 12 నుంచి 14 లీటర్లు. ఇప్పుడైతే 10 లీటర్లు ఇస్తుంది.
देखो पूरा पीछे घान लगा है, देखो पूरा
देखिए ठीक है. ये क्या है ये इधर?
ये उसको वो झाड़ियों में रहता ना, ये वहां पर पूरा कच बुझ में पूरा झाड़ियां है,
అక్కడ ఓపెన్ గ్రేజింగ్లు ఉంటాయి కాబట్టి అవి చెట్లు అవి ఇవి దాకొచ్చు అని చెప్తున్నారు.
कांटा लग गया उसको।
ఏం లేదు, అది మొత్తం ఎండిపోయింది, ప్రాబ్లం ఏం లేదు. చాలా నీట్ గా ఉంది చూడొచ్చు. ఆవు అడ్డర్ కూడా మంచిగా ఉంది. ఫీమేల్ కాఫీ, మేల్ కాఫీ इसके पास?
मेल काफ है इसका।
मेल काफी, ठीक है। और भी गाय बताएंगे, इधर हटो। ठीक है, इसके बारे में बताओ।
ये देखिए प्रेग्नेंट है, एकदम ठंडा गाय है।
प्रेग्नेंट है, చూడొచ్చు.
देखिए आप, अभी 4-5 दिन के अंदर डिलीवरी हो जाता है इसका।
4-5 రోజుల్లో డెలివరీ అవుతుంది.
देखो ब्रीड देखो उसका पूरा है।
హటో మళ్ళీ. ठीक है, ఇది కూడా చూడొచ్చు. చిన్న ముఖం ఉండి ఇంత కొమ్ములు ఉండి. కితనే లాక్టేషన్ కి है वो भी సెకండ్, ये भी సెకండ్.
सेकंड का हिसाब, ये भी सेकंड।
చూడొచ్చు మీరు. ये कितना है మిల్కింగ్ इसके पास?
इसका 12 से 14 लीटर का कैपेसिटी तो है।
12 से 14 లీటర్ కెపాసిటీ. 12 లీటర్ల యావరేజ్ పెట్టుకోండి. 10, 12, 14. వీళ్ళు ఎక్కువ కూడా చెప్పారు. 10, 12 మనం యావరేజ్ పెట్టుకోవాలంతే. ఇది ఎక్కువ కూడా ఇస్తే 16 లీటర్ కూడా ఇస్తాయి కాంక్రేజ్. కానీ వీళ్ళు చెప్పేదంటే గ్యారంటీ ఎంత ఇస్తారు, ఫీడ్ మీద డిపెండ్ ఉంటుంది. ఇక్కడ మిల్క్ వెయిన్ చూడండి, దీన్ని మిల్క్ వెయిన్ కూడా చూడండి, ఫేస్ అవన్నీ కూడా ఏంటంటే దీని దగ్గర పోతే కొంచెం అగ్రెసివ్ ఉంటాయి ఆవులు, అందుకే దగ్గర వెళ్ళి వీడియోస్ అది చేస్తలే. ఇక్కడ ఇంకో ఆవు ఉంది చూసుకోవచ్చు. ఇది కూడా ఇస్కే బారే మే బతాओ.
ये भी डिलीवरी है साहब, इसको अभी तीसरा दिन डिलीवरी को हो गया।
డెలివరీ హై, 3 రోజులు అయింది, జున్ను పాలు ఉన్నాయి.
झुंडू पर मेल बच्चा है इसको।
ठीक है, मेल काफ है,
अभी दूध उसको लगभग 12 लीटर 10 लीटर रेडी है मेरे पास।
10 लीटर आपके पास रेडी है।
हाँ, 14 लीटर का कैपेसिटी है।
14 litre capacity, second lactation, 10 litre రెడీగా ఉన్నాయి. మేలే ఫీమేలే?
देखो मेल बच्चा है उसका, देखो दूध कितना नीचे गिर रहा है। देखो
ठीक है, दिख रहा है, పాలు పడుతున్నాయి చూడొచ్చు. ఇది దీని కొమ్ములు చూడండి, ఇంకా దీని ఫేస్ చూడండి, చిన్న ఫేస్ ఉండి. ये पूरा किधर से ला रहे हैं आप लोड? इधर కజ్బూస్ से, డైరెక్ట్ కజ్బూస్ से.
कच बुस्से लाए भैया।
65,000 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. బోతి మంచి క్వాలిటీ ఉన్నాయి ఆవులు అయితే, మంచి మంచి క్వాలిటీ ఆవులు తెస్తున్నారు మీకు. ఇది చూడండి, దీని ఫేస్ చూడండి, చిన్న ఫేస్ ఈ విధంగా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా ఆవు తీసుకుంటున్నామంటే ఈ విధంగా ఫేస్ అనేది ఉండాలి ఆవులో. ठीक है, दूसरी बताओ. ఇక్కడ दूध देख के लेके जा सकते हैं।
बिल्कुल साहब बिल्कुल, यहाँ देखो दूध 2 दिन देखो, 1 दिन देखो, 4 दिन देखो, आपको यहाँ पर ही दूध मिलेगा।
ठीक है, इसके बारे में बताओ.
ये भी डिलीवरी हो गया इसका भी तीसरा दिन है अभी।
ఓకే, ఫీమేల్ కాఫే, డెలివరీ హువా.
फीमेल काफ है इसको। हाँ, इसको 12 लीटर दूध अभी रेडी है।
ఇది కూడా జున్ను పాల మీద ఉంది, 12 లీటర్ రెడీగా ఉంది. కితనే లాక్టేషన్ కి है?
सेकंड में साहब अभी सेकंड।
ఇది కూడా సెకండ్, దిఖ్ రహా హై, సెకండ్ హై. బోత్ ఎలా ఉన్నాయి చూడొచ్చు, చాలా మంచిగా ఉన్నాయి ఆవులు.
देखो अडर देखो,
అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి, ఆవులు అడ్డర్ క్వాలిటీలు అవన్నీ. అప్పర్ అడ్డర్ ఉంటే ఇట్లా టైట్ అడ్డర్ ఉండి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉన్నాయి ఆవులు అయితే. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి.
देखो उसका फेस देखो साहब।
దీని ఫేస్ చూడండి, నిలబడే స్టైల్ చూడండి ఏ విధంగా ఉంటది అనేది. క్వాలిటీ పరంగా మంచి మంచి ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఏంటంటే మాక్సిమం మంచి క్వాలిటీ తెచ్చి అమ్ముతున్నారు ఇప్పుడు. ठीक है, इसके बारे में बताओ.
ये देखो अभी ये प्रेग्नेंट है जावेद भाई।
ठीक है,
बिग देखो, बिग देखते ना, बिग बोलते ना, वही इसका साइज है।
ఇది వచ్చేసి హెవీ సైజ్ ఉంది.
ఈ ఫేస్ కూడా చూడండి దీన్ని, కొమ్ములు కూడా మంచి కొమ్ములు కూడా, స్ట్రక్చర్ బాగుంది.
अभी प्रेग्नेंट है?
ये बच्चा दिया प्रेग्नेंट है, ठीक है।
नहीं, प्रेग्नेंट है साहब।
कितना कैपेसिटी की है ये?
कैपेसिटी इसकी 14 लीटर की है लगभग।
14 లీటర్, ठीक है। 14 లీటర్ కెపాసిటీ ఉంది.
सेकंड लैक्टेशन में भी सर है।
సెకండ్ లాక్టేషన్ మీద ఉంది, చాలా మంచిగా ఉంది, చూడొచ్చు మీరు. ठीक है, एक बार पीछे हट जाओ, हट जाओ, हट जाओ।
अभी चढ़े
అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. 8 దిన్కి అందరు బచ్చా దేగా, 8 డేస్ లో డెలివరీ అవుతుంది, 8 to 10 days అని చెప్తున్నారు.
8 से 10 दिन के अंदर डिलीवरी होती
కానీ మంచిగా ఉంది క్వాలిటీ పరంగా, చాలా నీట్ గా ఉన్నాయి ఆవులు.
है।
ఏ లోడ్ మే పూరే నీట్ ఎక్దమ్ గాయ్
पूरा नया गाय है भैया, पुराना एक भी गाय नहीं है इसमें, आप देख सकते हैं पूरा।
సబ్ బిగ్. ఇవన్నీ కొత్త, ఇప్పుడు వచ్చిన మార్నింగ్ లోడ్ వచ్చింది, చూడొచ్చు. ఈ లోడ్లు వస్తుంటే చిన్న చిన్న దెబ్బలు తాకుతూనే ఉంటాయి, కానీ 1 డే 2 డేస్ లో అది కూడా క్యూర్ అయిపోతాయి.
तो कितना ठंडा है
ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఉంది, इसके बारे में बताओ.
ये देखो, ब्रीड देखो इसका। ये अभी सेकंड डिलीवरी है इसका, फीमेल कफ है इसको।
సెకండ్ డెలివరీ है, ठीक है। ఫీమేల్ కాఫ్ है, సెకండ్ డెలివరీ మీద ఫీమేల్ కాఫ్ ఉంది.
देखो 12 लीटर दूध रेडी है इसको अभी है जावेद भाई।
12 లీటర్స్, 12 లీటర్ రెడీగా ఉన్నాయి.
हाँ, 12 लीटर रेडी है। इधर एग्जिट देखो, 2 दिन देखो, 4 दिन देखो, दूध काट के लेके जाओ सब।
అడ్డర్ చూడండి, 2 రోజులు చూడండి, 4 రోజులు చూడండి, కితనే ఎన్ని రోజులు, 4 పూటలు పాలు చూడండి, 2 రోజులు ఉండి మీకు మిల్కింగ్ చూపిస్తాం.
देखो इसका ब्रीड देखो, पूरा
ఫేస్ చూడండి, దీన్ని చిన్న ఫేస్ ఉండి పెద్ద కొమ్ములు ఉన్నాయి.
पूरा ब्रीड देखो इसका।
ఈ విధంగా క్వాలిటీ చాలా తక్కువ వస్తాయి, తేవడం కూడా చాలా తక్కువ మంది తెచ్చి అమ్ముతుంటారు. ఆ విధంగా ఈయన దగ్గర ఉన్న క్వాలిటీ అయితే కాంక్రేజ్ కానీ గిర్ కానీ సహివాల్ కానీ మంచిగా ఉంటుంది. సార్ రండి వీళ్ళ ఫామ్ కి, మలక్పేట్ నదీం భాయ్ కాల్ చేయండి. మలక్పేట్ రాగానే, లేకుంటే మీరు ఇక్కడ ముస్లిం హాస్పిటల్ దగ్గర వచ్చినా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ముస్లిం హాస్పిటల్ ఆపోజిటే వీళ్ళ ఫామ్ ఉంటది. ఇంకా ఇక్కడ చూద్దాము. ठीक है, इसके बारे में बताओ.
ये देखिए, ये भी डिलीवरी हो गया है, एक तीसरा दिन इसको है, फीमेल काफ है,
ఓకే, ఇది కూడా జున్ను పాలు పే హై, మేలే, ठीक है।
मेल है, मेल बच्चा है इसका।
మేల్ కాఫ్ ఉంది, జున్ను పాల మీద ఉంది.
झुंडू पाला भी तीसरे ही दिन है, देखो पूरा घाल लग रहा है पीछे, देखिए आप, देखिए पूरा
దిख रहा है, మట్టు పడుతుంది చూడొచ్చు. ఇది కిतना दूध है इसके पास?
दूध अभी इसको 10 लीटर रेडी है।
10 लीटर, सबके एवरेज 10 है सबके पास।
एवरेज 10, 12, 14 का ही रहता है इसका, कांकरेज है ना साहब।
आप तो 10 बता के दे देते,
मैं तो दे देता हूँ आपको यहाँ पर 10 लीटर 12 लीटर जितना आप देखना चाहें, जो भी है तुम्हारे सामने यहीं पे दिखा देता हूँ आपको, मैं यहाँ पर ही दिखा देता हूँ।
जो भी है यहाँ पर ही बताते, ठीक है। कितना 10 लीटर हो या 12 లీటర్
10 लीटर तो नॉर्मली देता ही है कांकरेज का, 10 लीटर तो नॉर्मली देता देता।
అదైతే కరెక్ట్. కాంక్రేజ్ అయితే 10 లీటర్ కన్నా తక్కువ కాదు, ఎక్కువనే ఇస్తాయి.
अच्छा, अगर आप
యావరేజ్ వీళ్ళు 10 లీటర్ చూపిస్తారు. अच्छी मेंटेन कर लिए तो 12 भी देता, 14 भी देता, 16 भी देता,
अच्छा देता था बिल्कुल बिल्कुल, वो आपके मेंटेनेंस के ऊपर है सबसे बेहतर। तो आपको मेंटेनेंस जितना आप अच्छा करोगे उतना अच्छा दूध देगा, वो तो कंफर्म है सर।
ठीक है। వీళ్ళు కూడా చెప్తున్నారు చూడండి, ఎక్కువ పాలు కూడా చెప్తలేరు. నేను 10-12 లీటర్ చూపిస్తాను, ఎక్కువ ఇస్తే ఇక మీరు తీసుకొని పోయి ఎక్కువ కూడా ఇస్తే అవి మంచి మెయింటైన్ చేస్తారు. ఉదర్ సే అచ్చా మెయింటైన్ ఇధర్ హోగా, ఉదర్ దానా కమ్ దేతే ఉదర్
कैसा है उधर का, कैसा है गुजरात का और यहाँ का कैसा है? देखो गुजरात में ये पूरी जिंदगी निकल के आई, अभी इधर आने के बाद में इनको मेंटेन करने को टाइम तो लगेगा ना।
वो भी है। हाँ, उधर 200 गाय में रहेगी उधर।
जो साहब उधर पूरा एक 200-500 गाय का एक वो रहता पूरा डोलने का, इनका पूरा बनता नहीं, उनको रस्सी लगता नहीं, कुछ भी नहीं लगता, पूरा क्लियर रहता है।
हाँ हाँ
अब यहाँ पर आके अपन पूरा समझ लो उसको जेल हो गया, कैदी हो गया ये हमारे लिए।
हाँ हाँ, ఆ విధంగా చూసుకోవచ్చు. అక్కడేమో ఓపెన్ గ్రేజింగ్లు ఉంటాయి, వాటికి తాళ్ళు కూడా ఉండవు. ఇక్కడ రాగానే ఒక జైలు వేసినట్టు అనిపిస్తుంది, అందుకని కొంచెం అగ్రెసివ్ ఉంటాయని చెప్తున్నారు. ఇసుకే బారే మొత్తం ప్యూర్ బ్లాక్ ఉంది, కొంచెం కింద అడ్డర్ దగ్గర వైట్ ఉన్నాయి.
ये देखो पूरा ब्लैक है, सेकंड या थर्ड का है लगभग। ये
సెకండ్ లేకుంటే థర్డ్ లాక్టేషన్ ఉందని చెప్తున్నారు.
मेल बच्चा है, अभी 12 लीटर रेडी है, रेडी।
మేల్ కాఫ్ ఉంది, 12 లీటర్ రెడీ అయ్యే దూద్. ఠీక్ హై, దూద్ 12 లీటర్ రెడీగా ఉన్నాయి చూడొచ్చు. కాంక్రేజ్ ఎవరైనా కావాల్సిన వాళ్ళు మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. అందులో ఒకటి రెండే కొంచెం క్రాస్ ఉన్నాయి, మిగతా అన్ని మంచి క్వాలిటీ ఉన్నాయి. ఒకటే థర్డ్ లాక్టేషన్, బాకీ మిగతా అన్ని సెకండ్ లాక్టేషన్ మీద. ఇస్కే బారే మే బతాओ.
ये देखिए ये सेकंड है, इसको फीमेल काफ है अभी।
ठीक है, फीमेल काफ ఉంది.
तीसरे दिन इसको भी डिलीवरी को हो गया, देखो उसको पूरा पीछे घान लग रहा है।
ठीक है, कितना दूध है इसके पास?
दूध अभी उसको 12 लीटर रेडी है,
12 లీటర్ రెడీ ఉన్నాయి. ఫీమేల్ కాఫ్ ఉంది. कितने दिन हुआ बच्चा देखे?
तीसरा दिन है अभी सर।
तीसरा दिन है। ठीक है,
सबको 2 दिन का 3 दिन का सबका बच्चा जना हुआ है, मेरे पास ही सबका डिलीवरी हुआ है, फीमेल का, मेल का, फीमेल का, सब मेरे पास ही डिलीवरी हुआ है।
ठीक, सभी आपके पास यहाँ पर ही हुआ।
टोटल मेरे पास डिलीवरी है। मैं पूरा प्रेग्नेंट लिया था,
ठीक है, इसके बारे में बताओ। हेवी साइज ఉంది ఇది।
हैवी साइज है, सबसे बड़ा है पूरा लोड के अंदर देखिए साहब। और अभी इसको तीसरा ही दिन है, देखो उसको भी जन के मेल बच्चा दिया है ये।
ठीक है, ओके। 3 డేస్ అయింది డెలివరీ అయ్యి. జున్ను పాలు ఉన్నాయి. కితనా అవుతుంది ఇస్కే పాస్?
अभी कच्चा दूध है उसको 5-5 6-6 लीटर रेडी है,
5-5 లీటర్లు 6 లీటర్లు జున్ను పాలే ఉన్నాయి. ఇంకా మీకు 14 లీటర్ దిగి 16 లీటర్ కెపాసిటీ ఆవు చూసుకోవచ్చు.
15 से 16 लीटर की कैपेसिटी मेरे अंदाजे में।
మంచి క్వాలిటీలో ఉంది, హైట్ కూడా మంచిగా ఉంది.
देखो उसका पूरा पूरा उसका अटैचर देखो पूरा, देखो पूरा जुगाटा देखो।
అడ్డర్ చూడండి ఒకసారి, మంచి అడ్డర్లు ఉంది. और एक नदीम भाई, हाईएस्ट प्राइस कहाँ तक रहेगा ये लोड में?
हाँ, हाईएस्ट प्राइस में 1 लाख के ऊपर तो कोई भी लोड का नहीं रहता, गिर भी कांक्रेज भी साहिवाल भी कोई भी रहे तो 1 लाख के तो कोई जाने वाला नहीं है,
नीचे లక్షకు కిందనే ఇస్తాం కానీ ఏమంత మంచి ఆవు ఉండని సహివాల్ మీకు కాంక్రేజ్ కానీ గిర్ కానీ లక్షకు పైన అయితే ఇయ్యమని చెప్తున్నారు.
कितनी भी बड़ी गाय रहे साहब।
ఎంతున్న లక్ష కిందకే ఇస్తాము. ఇప్పటిదాకా ఏ ఆవు కూడా లక్ష పైన ఇయ్యాలంటే అందరికన్నా తక్కువ రేట్లు ఇస్తున్నామని అయితే చెప్తున్నారు. ఎందుకంటే రైతుల దగ్గర తక్కువ ప్రాఫిట్ మీద వర్క్ చేస్తున్నాము. ఇంకా జెన్యున్ గా పాలు చూపెట్టి ఇస్తున్నాము. ప్రెగ్నెంట్ ఇచ్చి, ప్రెగ్నెంట్ కు క్యా రహేగా ఆప్కు గ్యారంటీ?
प्रेग्नेंट का वही आंचल का और झुंडू पाल का रहेगा।
ఏదున్నా ప్రెగ్నెంట్ అయితే మీకు రొమ్ములు ఏమైనా ఫాల్ట్ ఉంటే 1 డేలో చెప్పాలి. ఇంకొకటి గుడ్లమ్మాయి ఉన్న 1 డేలో అయినా కానీ 1 డేలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెప్పాలి. అది ఒక ఉంటుంది. పాలదైతే గ్యారంటీ ఉండదు. ఈనింది అయితే ఇక్కడనే చూసుకోవాలి అన్ని. ఏ గ్యారంటీ ఉండదు ఈయన దానికి. జనరల్లీ కుछ గ్యారంటీ रहेगा, సబ్ యहीं దేఖ్ లేనా.
जनेली का यहीं पे देख लो भाई, पूरा आंचल थन जो भी देखना है यहाँ पर देख के लेके जाओ बेटा।
జెన్యున్ ఏదున్నా అంతే, ఇంత జెన్యున్ గా ఎవరు చెప్పారు ఫ్రెండ్స్.
क्या है कि फिर बाद में क्या है ये देता वो देता।
ఏమున్నా ఇక్కడనే చూసుకోవాలి. అదే ప్రెగ్నెంట్ ఉంటేనే 2 గ్యారంటీ ఇస్తామని క్లియర్ గా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది ఫ్రెండ్. మీకు 65,000 నుంచి అయితే ఈ లోడ్ లో స్టార్టింగ్ ఉంది. ఒక కాఫ్ కూడా ఉంది, దూడ కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఇక్కడ ఒకటి ఉంది,
देखो गिर का फीमेल काफ आया है, देखिए इसका ब्रीड देखिए जावेद भाई,
ఇది బ్రీడ్ చూడండి. ఇస్కా క్యా ప్రైస్ హై?
30 से लेके 40 वही तुम्हारा वो पूरा डाला,
30 నుంచి 40 హర్ లోడ్ మే దో లేకే ఆ రే.
2 1 2 1 आ रहा है।
ఠీక్ హై, చూడొచ్చు. ఇది 30,000 కాబరీలు ఉంది. మంచి జర ఇస్కా ఫేస్ బతాయింగే, క్వాలిటీ బతాయింగే.
काबरी है देखो ब्रेड देखो, पूरा फेस देखो, क्वालिटी देखो उसका पूरा
క్వాలిటీ చూడొచ్చు, చూడండి క్వాలిటీ చూసుకోండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. లెంత్ भी अच्छी है. कितने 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 महीने की है ये?
लेंथ भी है। ये अभी लगभग 15-16 महीना की है,
15-16 నెలలది ఉంది ఇది. మీకు ఇంకా 1 ఇయర్ లో హర్ ఏక్ సాల్ మే ప్రెగ్నెంట్ హో జాతి హో.
एक साल में प्रेग्नेंट हो जाता, पक्का प्रेग्नेंट हो जाता।
చూడొచ్చు కాబరి. ఎవరైనా దూడ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. నదీం భాయ్, ఆప్కా నెంబర్ బోలో నదీం భాయ్.
मेरा नंबर 9834932350 50।
9834932350. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్కి. ఇలాగనే మన ఛానల్ వీడియోస్ వస్తుంటాయి, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ మీద కూర్చుని డైరెక్ట్ ఆకే ఖరీదో
डायरेक्ट आन के देख लो भैया, चेक कर लो, चेक करके लेके जाओ भाई।
చెక్ కరికే లేకే జాओ जो भी है.
बिल्कुल भाई,
చూడొచ్చు. గిర్లోడ్ కూడా వస్తుంది. శనివారం లేకుంటే ఆదివారం, శనివారం ఇంకా ఆదివారం గిరి కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి.
शनिवार रविवार में कंफर्म।
స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది నదీం భాయ్, డైరెక్ట్ కాంటాక్ట్ చేసి ఫామ్కి రండి. మొత్తం మార్కెట్ తిరిగి వచ్చి కాంక్రేజ్ ఆవులు వీళ్ళ దగ్గర చూడండి, చాలా తక్కువ రేట్లో, క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి ఆవులు, ఆ విధంగా ఉంది. Thank you, జై హింద్.